సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.
నమస్తే. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. pastor praveen pagadala అనుమానాస్పద మృతి కేసుకు సంబంధించి ఇంతవరకు ఎలాంటి క్లారిటీ లేదు. పోలీసులు విచారణ చేస్తున్నారు. దానికి సంబంధించి పోస్ట్ మార్టం రిపోర్ట్ అలాగే ఫోరెన్సిక్ ఆ యొక్క నివేదిక కూడా అందింది అని చెబుతున్నటువంటి పోలీస్ వర్గాలు ఇంతవరకు కూడా అందులో ఏముంది, ఎలా చనిపోయారు అనేది మాత్రం వెల్లడించలే. దానికి మరి కారణం ఏమై ఉంటుందో తెలియదు. కానీ సోషల్ మీడియాలో రకరకాల ప్రచారాలు, దీన్ని కావాలని పోలీసు వ్యవస్థ దాచిపెడుతుంది, ఇది ముమ్మాటికి హత్యే కాబట్టి పోలీసులు వెల్లడించట్లేదు అనేది. తాజాగా praveen pagadala భార్య జెస్సికా అలాగే ఆయన సోదరుడు ఇద్దరు కూడా మాట్లాడారు. దీన్ని దయచేసి ప్రభుత్వంపై మాకు నమ్మకం ఉంది, మాకు న్యాయం జరుగుతుంది. pastor praveen pagadala మృతికి సంబంధించి ఎవరు కూడా ఆవేశపూరితంగా మాట్లాడకూడదు, అలాగే సోషల్ మీడియాలో ప్రచారాలు ఆపండి అని ఒక అప్పీల్ చేశారు క్రైస్తవ సమాజానికి ప్రధానంగా. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తుంది క్రైస్తవ సమాజం కాబట్టి. అనేక రకాలుగా ఈ మధ్యకాలంలో రోజుకొక సీసీ కెమెరా ఫుటేజ్ అనేది బయటికి రావటం, దానికి సంబంధించి రకరకాల ప్రచారాలు, అనేక రకాలుగా చర్చ జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది ఏంటి అనే దాని మీద దీనికి సంబంధించి రకరకాలుగా ఒక మతానికి సంబంధించిన వారు ఓ రకంగా దాన్ని తిప్పికొడుతూ క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి కొంతమంది. ఇప్పుడు ఈ అయోమయ గందరగోళ పరిస్థితులంతా పోలీసు వ్యవస్థే క్రియేట్ చేస్తుంది అనేది మరొక ఆరోపణ. ఇప్పటికే క్రైస్తవ సమాజంలో ప్రముఖులు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇది ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ మర్డర్, ఆయనకు మందు తాగే అలవాటు లేదు, కానీ వైన్ షాప్ దగ్గర మాత్రమే సీసీ కెమెరా ఫుటేజ్ అనేది బయటకు వచ్చింది. ఎలా వచ్చింది? పోలీసులేమో మాకు సంబంధం లేదంటున్నారు, మరి ఎందుకు వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది అనే దాని మీద ఒక ప్రశ్న, ఒక అయోమయం. దీనికి సంబంధించి గతంలోనే థ్రెట్ కాల్స్ వచ్చాయి pastor praveen పగడాలకు. దీనికి సంబంధించి ఆయన స్వయంగానే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్పై కొన్ని రకాలుగా పోస్టులు పెట్టారు. అయినా సరే పోలీసులు దాన్ని పట్టించుకోలేదు అనేది ఒక ఆరోపణ. దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం, బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వంపై ఉంది. ఈ విషయానికి సంబంధించి కూటమి పెద్దలు కూడా మాట్లాడారు. నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుంది, ఎవరు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, ఒకవేళ విచారణకు ఎవరైనా అడ్డంకి కలిగించినా, ఈ యొక్క మృతిపై ప్రచారం చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవు అని. ఇదిలా ఉంటే కేఏ పాల్ కానీ, అలాగే జీవి హర్షకుమార్ కానీ రకరకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. వారికి నోటీసులు ఇచ్చారు, అయినా సరే వారు మాట్లాడుతూనే ఉన్నారు. కొంతమందిపై కేసులు నమోదు చేశారు. ఒక వ్యక్తిని అయితే అరెస్ట్ చేశారు, ఒక యూట్యూబ్ ఛానల్కు సంబంధించినటువంటి ప్రతినిధిని. పన్నెండు రోజులు గడుస్తున్నప్పటికీ ఏ రకమైనటువంటి ఒక రకమైన క్లారిటీ అనేది లేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ రెండు మూడు రోజులు వచ్చేస్తుంది, ఫోరెన్సిక్ లేట్ అవ్వచ్చు, పాథాలజీ రిపోర్ట్ లేట్ అవ్వచ్చు, కానీ అసలు ఏం జరిగింది అనేది ఫిఫ్టీ పర్సెంట్ అయినా క్లారిటీ ఇవ్వాలి కదా పోలీసులు అనేది ఒకటి. దీనికి సంబంధించి ఎన్నో అనుమానాలు, మరెన్నో సందేహాలు, రకరకాలుగా ఒక తాగుబోతు అనే ముద్ర వేసినటువంటి కొంతమంది దాన్ని జీర్ణించుకోలేక క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి మరికొంతమంది బయటకు వచ్చి డి అంటే డి అనే రీతిలో మారిపోయింది. ఇది లేట్ అంటే ఆలస్యం చేసే కొద్దీ తీవ్రమైనటువంటి పరిణామాలకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం స్పందించాలి, పోలీసు వ్యవస్థ వెంటనే దీనిపై ఒక క్లారిటీ ఇవ్వాలి. గందరగోళానికి గురి చేయకుండా ఒక రకమైనటువంటి ఒక క్లారిటీ ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అనేది. ఏది ఏమైనప్పటికీ అనేక రకాలుగా జరుగుతున్నటువంటి ఈ ప్రచారంలో మరి ఎప్పటికీ ఫుల్ స్టాప్ పడుతుందనేది తెలియదు. ఇప్పటికే మూడు రోజుల నుంచి అదిగో పోలీసులు వస్తున్నారు, ఈ యొక్క మృతికి సంబంధించి చాలా క్లారిటీగా చెప్పబోతున్నారు అని ప్రచారం జరుగుతూనే ఉంది. కానీ ఇప్పుడు వరకు కూడా ఎటువంటి ఇది లేదు, పురోగతి లేదు, ఆ రిపోర్టుకు సంబంధించినటువంటి సమాచారం లేదు. అంటే ఇక్కడ పోలీసు వ్యవస్థను తప్పుపట్టడం మా ఉద్దేశం కాదు. కాకపోతే ఎందుకింత జాప్యం జరుగుతుంది, ఎందుకింత గందరగోళానికి అయోమయానికి గురి చేస్తున్నారు అనేది బయట చర్చ జరుగుతుంది. దానికి సంబంధించి అనేక రకాల అనుమానాలు, సందేహాలు ప్రతిరోజు క్షణక్షణం ఆలస్యం అయ్యే కొద్దీ పెరిగిపోతూ వస్తున్నాయి. దీనికి సంబంధించి తాజాగా హర్షకుమార్ మాజీ ఎంపీ ఆయన కూడా మాట్లాడారు. ఇది ముమ్మాటికి మర్డరే, దానికి సంబంధించినటువంటి ఆధారాలు నా దగ్గర ఉన్నాయని చెప్పి కొన్ని అంశాలను ఆయన లేవనెత్తారు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే సంఘటనా స్థలంలో దొరికినటువంటి ఆధారాలను బట్టి, అక్కడ దొరికిన కళ్ళజోడుని బట్టి, మాస్క్ని బట్టి, మాస్క్ పెట్టుకున్న వ్యక్తి ప్రమాదానికి గురయ్యాడు, అలాగే ఆ యొక్క ముక్కు మీద నోటిపై తీవ్రమైనటువంటి గాయాలు ఉన్నటువంటి సందర్భంలో ఆయన చివరి వరకు మాస్క్ పెట్టుకున్నారు. మరి మాస్క్కి ఎందుకు రక్తం అవ్వలేదు? అలాగే ఆ సంఘటనా స్థలం పరిశీలిస్తే అక్కడ మాస్కు కళ్ళజోడు ఎవరో వ్యక్తి వెళ్ళి పెట్టినట్లే ఉంది, యాక్సిడెంట్ జరిగినటువంటి ఆ రీతిలో లేదు అక్కడ. దీనిపై మేము అనుమానం వ్యక్తం చేస్తున్నాం, దీనికి సంబంధించి మీరు క్లారిటీ ఇవ్వండి అని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి న్యాయ పోరాటం, కొంతమంది క్రైస్తవ సంఘాల ప్రతినిధులు సిఎస్ని కలిశారు, అలాగే హోమ్ మినిస్టర్ అనితాని కలిశారు.
తాజాగా లోకేష్ను కూడా కలిశారు. దీనిపై మాకు అనేక అనుమానాలు ఉన్నాయి, కాబట్టి దీన్ని మీరు తొందరగా తేల్చండి. ఏదైనా సరే రోడ్డు ప్రమాదం అయితే రోడ్డు ప్రమాదం అని చెప్పండి, అనుమానాస్పద మృతి అనుమానాస్పద మృతి అనే చెప్పండి, లేదు మర్డర్ మర్డర్ అని చెప్పండి. ఏది చెప్పినా మాకు సంతోషమే, కానీ ఆ యొక్క మమ్మల్ని గందరగోళానికి అయోమయానికి గురి చేసే విధంగా కాకుండా కాస్త తొందరగా క్లారిటీ ఇవ్వండి అనేది క్రైస్తవ సంఘాల ప్రతినిధులు డిమాండ్. ఏ రకమైనటువంటి అంశం ఉందో దానికి సంబంధించి ముందు బయట పెట్టండి. ఈ రకరకాలుగా నాలుగు రోజుల నుంచి వస్తున్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ కానీ ఫొటోస్ కానీ అవి ఎవరు రిలీజ్ చేశారు, ఎందుకు రిలీజ్ చేశారు, ఏంటనే దాని మీద కూడా మీరు క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అనేది. సంఘటనా స్థలంలో సేకరించినటువంటి ఆధారాలను బట్టి మీరు విచారణ చేయండి, త్వరితగతిన అవి వివరాలు బయట పెట్టండి అని డిమాండ్ చేస్తున్నారు. వారు చేస్తున్నటువంటి డిమాండ్లు తప్పు లేదు. మరి పోలీసు వ్యవస్థ వారికి ఉన్నటువంటి పరిధిలో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మరి ఏ రకమైనటువంటి క్లారిటీ ఇస్తుందో చూడాలి. దీనికి సంబంధించి మాజీ ఎంపీ జీవి హర్ష్ కుమార్ న్యాయ పోరాటం చేస్తాం మేము, దీని విషయంలో మాత్రం ఎక్కడా కూడా వెనక్కి తగ్గేది లేదంటున్నారు. అలాగే వారి యొక్క కుమారుడు జీవి శ్రీరాజ్ కాంగ్రెస్ నాయకులు, ఆయన కూడా తీవ్రమైనటువంటి డిమాండ్ చేస్తున్నారు. సంఘటన జరిగిన తర్వాత విషయం తెలిసిన తర్వాత వెళ్ళింది మేమే ఫస్ట్, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పోలీసులు చెప్తున్నటువంటి దానికి ఎక్కడా కూడా పొంతన లేదు, ఇది ముమ్మాటికి హత్య అంటున్నారు. pastor praveen pagadala అనుమానాస్పద మృతికి కేసుకు సంబంధించి అనేక రకాలుగా డౌట్స్ రేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా మనం చూస్తున్నాం ఈ యొక్క ఏదైతే ఆయన చనిపోయిన దగ్గర నుంచి పన్నెండు రోజులు గడుస్తుంది. దీనికి సంబంధించి క్రైస్తవ సంఘాల ప్రతినిధులతో పాటు ఆయన అభిమానించేటువంటి వారు కూడా ఇది ముమ్మాటికి హత్యే అని చెప్పి దానికి సంబంధించినటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ప్రభుత్వంపై ఉంది, అలాగే పోలీసు వ్యవస్థపై కూడా ఉంది. దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్లు ఎందుకు బయట పెట్టట్లేదు, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, క్రైస్తవ సంఘాల ప్రతినిధులు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో ఇది ముమ్మాటికి హత్యే అని దానికి ఎందుకు క్లారిటీ ఇవ్వట్లేదు అనేది. దీనికి సంబంధించి మాజీ ఎంపీ జీవి హర్ష కుమార్ ఆయన కూడా తాజాగా మాట్లాడారు. మేము న్యాయ పోరాటం చేస్తాం, ఎక్కడా కూడా వెనక్కి తగ్గేదే లేదు, ఎందుకనంటే దీనికి సంబంధించి మాకు ఎన్నో అనుమానాలు ఉన్నాయి, కాబట్టి ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకోవాలనేది. అలాగే ఆ యొక్క ఎప్పుడైతే విషయం తెలిసిందో పలానా ప్రాంతంలో pastor praveen pagadala మరణించి ఉన్నారు అనే విషయం తెలిసిన వెంటనే అక్కడికి వెళ్ళినటువంటి వ్యక్తుల్లో జీవి హర్ష కుమార్ కుమారుడు జీవి శ్రీరాజ్ ఆయన కూడా అక్కడికి వెళ్ళారు. ఆయన అను ఎన్నో అనుమానాలను వ్యక్తపరుస్తున్నారు. దీనికి సంబంధించి విచారణ చేయాలి, ఎవరైతే దీనికి పాల్పడ్డారో ఇది మేము ముమ్మాటికి హత్యేనని మేము భావిస్తున్నాం, అనుమానిస్తున్నాం, కాబట్టి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, రిపోర్ట్లను త్వరగా బయట పెట్టాలని. మనకి ఫోన్ ఇన్లో Sriraj గారు ఉన్నారు. సార్ నమస్తే.
సార్ నమస్కారం సార్.
సార్, ఇప్పుడు చూస్తున్నాం పన్నెండు రోజులు గడిచింది, దీనికి సంబంధించి ఇంతవరకు ఎటువంటి క్లారిటీ అనేది లేదు సార్.
సార్.
అసలు ఏం జరుగుతుంది? మీరు ఫస్ట్ అక్కడికి వెళ్ళినటువంటి వ్యక్తుల్లో మీరు కూడా ఒకరు ఉన్నారు.
సార్
పోలీసులు దాస్తున్నారా లేదా పోలీసులు చెప్పినట్టు ఇది రోడ్డు ప్రమాదమా ఏంటి అసలు?
సార్ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం అక్కడ పంచనామా చేసినప్పుడు ఏ ఇండివిజువల్ కైనా సరే ఇది రోడ్డు ప్రమాదం అనే అభిప్రాయమే కలుగుతుంది సార్.
ఓకే ఓకే.
ఇప్పుడు ఒక రోడ్డు పక్కన ఒక మనిషి పడున్నాడు, ఆయన పక్కన బండి పడుంది. సో మిమ్మల్ని నన్ను ఎవరినైనా పిలిచి ఇక్కడ ఏం జరిగిందో చూసి చెప్పండి, మేము పంచనామా చేయాలంటే యాక్సిడెంట్ లా ఉందండి అంటాం.
ఖచ్చితంగా.
That doesn't mean it is an accident.
Yes.
So మనం ఇంకా ఇప్పుడు చెప్తున్నాం సార్, ఏమని ఆయన అంటే ఇప్పుడు వస్తున్నటువంటి సీసీటీవీ ఫుటేజ్లో అట్లలో ఆయన అక్కడికి వెళ్ళి వైన్ షాప్ లో ఏదో మందు కొనుక్కుని తాగాడు అనే విజువల్స్ అన్ని కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం సార్.
అవును.
అని to be frank and honest sir, ఆయన హాస్పిటల్లో ఉండి ఏది day one I'm talking about, morning first hour లోనే కొంతమంది యాక్టివిస్టులు తాగేసి పడిపోయాడు అని అప్డేట్లు పెట్టేశారు సార్ సోషల్ మీడియాలో.
okay, అవును.
అవన్నిటిని కూడా మేము అబ్జర్వ్ చేసాం సార్.
ఓకే.
మేమేమి ఈ పోరాటాన్ని బలోపేతం చేసే క్రమంలో భాగంగా ఏ విధమైనటువంటి ఎవిడెన్స్ లేకుండా మేము ముందుకు వెళ్ళలేదు సార్.
ఓకే.
ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ రిప్రజెంటేషన్ ని చాలా సిస్టమాటికల్ గా మేము కలెక్ట్ చేస్తూ మా పోరాటాన్ని ఉధృతం చేసాం సార్.
ఓకే. ఓకే.
అసలు పోస్ట్ మార్టం అనేది డాక్టర్లు ఇవ్వాలి సార్, ఇన్వెస్టిగేషన్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ చేయాలి సార్.
అవును, Hundred percent.
ఇక్కడ ఎంత దురదృష్టమైన సంఘటన రాష్ట్రంలో కదులుతుందంటే అసలు ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పుడే దాంట్లో ఖచ్చితంగా there is one observation.
Okay.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్ లో there is one observation ఏంటంటే అనుమానాస్పదంగా ఉన్నది యాక్సిడెంట్ చోట అని చెప్పి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు సార్.
అవును.
దాంట్లో భాగంగా అనుమానాలన్నింటినీ కూడా క్లారిఫై చేయడానికి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది సార్. నారా లోకేష్ గారు ఇది యాక్సిడెంట్ అని చెప్పి ట్వీట్ చేశాడు సార్. ఇప్పుడు మంత్రి గారు చేసినటువంటి ట్వీట్ ని బలపరచడానికి ఇది యాక్సిడెంట్ అని ప్రూవ్ చేస్తున్నారని మాకు అనిపిస్తుంది సార్.
ఓకే.
సి డెఫినెట్ గా being cabinet minister of the state investigation process పూర్తవకుండానే మంత్రి గారు ఇది యాక్సిడెంట్ అని అసలు స్టేట్మెంట్ ఎలాగ ఇచ్చారు సార్?
యాక్సిడెంట్ అని చెప్తూనే he said it should be fair and transparent investigation.
అవును. Okay.
So you are diverting the police to give this report is an accident. That is your final agenda.
Okay.
See, ఇది ఏదైతే ఆయన రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారో ఆయన బ్రదర్ ఇన్ లా, దాంట్లో లాస్ట్ పారాగ్రాఫ్ చెప్తున్నాను sir. Hence the complaint lodged hence the complaint lodged his report on the suspicious death of the of the deceased by requesting to investigate for the cause of death of the deceased.
Okay.
అంటే వాళ్ళ బ్రదర్ ఇన్ లా ఇచ్చినటువంటి ప్రైమరీ
అవును.
రిపోర్ట్ లోనే ఆయన ఖచ్చితంగా ఇది ఒక సస్పీషియస్ డెత్ అనేది రిపోర్ట్ ఇచ్చాడు సార్.
అవును, అనుమానాస్పద మృతిగా మాకు అనిపిస్తుంది, దీనికి సంబంధించి న్యాయ విచారణ చేసి మాకు న్యాయం చేయండి అనేది కంప్లైంట్ లో భాగం.
ఎస్ సార్. క్యాబినెట్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారు ఆయన ట్విట్టర్ అకౌంట్ లో యాక్సిడెంట్ అని ప్రకటించేశారు sir. Now it is very clearly established that police department, ఎందుకంటే ఇప్పుడు the police department ప్రమేయం లేకుండా సీసీటీవీ ఫుటేజ్లు బయటకు వస్తున్నాయి sir. The the I G has given a statement that మాకు ఈ సీసీటీవీ ఫుటేజ్ కి ఏ విధమైన సంబంధం లేదని ఇచ్చారు సార్.
అవును, ఎలాంటి సంబంధం లేదన్నారు. అవును.
అంటే సంహౌ అంటే బ్యాక్ డోర్ ప్రాసెస్ లో ఈ కేసుని లోకేష్ గారి స్టేట్మెంట్ ని సమర్థించేటట్టే ప్రొసీజర్ జరుగుతుంది తప్పించి ఇది న్యాయం జరిగేటట్టు జరగట్లేదు అనేది మా మా అభిప్రాయం sir.
Okay.
This is very clear establish fact sir ఇది సార్.
ఓకే. తర్వాత మీ ఫ్యూ అంటే దీనికి సంబంధించి కొన్ని అనుమానాలు ఉన్నాయన్నారు, దానికి సంబంధించి ఎవిడెన్స్ మీ దగ్గర ఉందన్నారు.
Sir
దానికి సంబంధించి ముఖ్యంగా ఒకవేళ పోలీసులు దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో పోలీసులు ముందుకొచ్చి ఆ రిపోర్ట్స్ పెట్టి ఇది road ప్రమాదం, ఆయన డ్రంక్ అండ్ కండిషన్లో
sir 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 sir
వాహనం నడపడం వల్ల అదుపు తప్పి పడిపోయి చనిపోయారు అని వస్తే మీ యొక్క ఏ విధంగా ఉండబోతుంది?
sir sir
ఇప్పటికే ఖచ్చితంగా దాదాపుగా నైంటీ పర్సెంట్ ఇది అనుమానాస్పద మృతిగా అంటూనే మర్డర్ అంటున్నారు క్రైస్తవ సంఘాల ప్రతినిధులు.
sir sir ఇక్కడ ఇక్కడ సీన్ సీన్ రీకన్స్ట్రక్ట్ చేసిన తర్వాత మాకు అనిపించింది ఏంటంటే నూటికి నూరు శాతం there is some hidden agenda behind this subject.
అలాగే Okay.
Pastor Praveen two thousand twenty four twenty five కాను ninety eight lakhs I T returns file చేశాడు సార్.
ఓకే.
తక్కువేం ఫైల్ చేయలేదు సార్. మాకు ఉన్నటువంటి ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఇది కరెక్ట్ అయి ఉండొచ్చు, రాంగ్ అయి ఉండొచ్చు.
Okay.
All his bank accounts are seized under the investigation process.
Okay.
All his hard disks are recovered by the police department. See, మన చేతిలో ఏమీ లేదు సార్ ఇక్కడ, to be frank and honest. అసలు ఇప్పుడు యాక్సిడెంట్ అయిన వెంటనే ఫోన్ ఎవరు రికవర్ చేసుకున్నారు సార్?
పోలీస్ డిపార్ట్మెంట్ రికవర్ చేసుకుంది. ఆయన ఫింగర్ ప్రింట్ ఉపయోగించి లాస్ట్ డే కాల్ కూడా వాళ్ళే కాల్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న టెక్నాలజీతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో పాస్వర్డ్లు రికవర్ చేయడం ఎంతసేపు అండి?
ఓకే. అవును.
సీన్ రీకన్స్ట్రక్షన్ జరుగుతుందా, సీన్ రీమానిపులేట్ జరిగిందా అనేది we will definitely fight it in the court.
హ్మ్. Okay.
Yeah
అంటే ఒకటి సార్ శ్రీరాజ్ గారు, ఇప్పుడు ఎంతోమంది IT returns మీరు అన్నారు, ఆ విషయాన్ని ప్రస్తావించారు కాబట్టి నేను కూడా మిమ్మల్ని అడగాలనుకుంటున్నా. ఎంతోమంది ఉన్నారు మన రాష్ట్రంలో, క్రిస్టియన్ కమ్యూనిటీలోనే చాలామంది ప్రముఖులు ఉన్నారు, కోట్ల రూపాయలు కట్టేవారు ఉన్నారు.
yeah yes అవును.
మరి ఎందుకు ప్రత్యేకంగా ఈయన మీద ఫోకస్ ఉంటుంది మీరు అనుకుంటున్నారు కదా, కాబట్టి నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
అంటే సార్ ఇప్పుడు విషయం ఏంటంటే మాకు కూడా అదే అంతు పట్టట్లేదండి. అంటే ఒకటే అంటే to be frank and honest, అసలు మాకు ఇతను ఎవరు కూడా తెలియదండి.
yeah!
అసలు ఇతని స్పీచ్ కూడా ఎప్పుడు వినలేదు మేము, మేం కానీ నాన్నగారు కానీ.
ఓకే. ఓకే.
ఆ రోజు మార్నింగ్ మహాసేన రాజేష్ వాళ్ళ ఫాదర్ చనిపోయారండి.
అవును.
చనిపోతే మేము అక్కడికి వెళ్ళామండి పలకరించడానికి. హర్షన్న దయచేసి మీరు అక్కడికి వెళ్ళండి, అతను మంచోడు పాస్టర్ అని నాన్నగారిని రిక్వెస్ట్ చేసింది రాజేష్ అండి.
ఓకే. ఓకే.
అంటే తమ్ముడు ఒకసారి ఫోటో చూపించన్నారు డాడీ. ఫోటో చూపించిన తర్వాత ఎవరమ్మా ఇతను నాకు తెలీదు అని అన్నారు. లేదన్నా మంచి పాస్టర్ గారు అన్నా, కొంచెం మీరు వెళ్ళండి అన్న అని అసలు ఇది మర్డర్ అంటున్నారన్న, ఇది అసలు ఇది I'm talking about eight A M or nine A M situation.
అవును.
అతను అప్పుడే చెప్పాడు మాకు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లోకి మమ్మల్ని పంపించిందే రాజేష్.
ఓకే.
పంపించిన తర్వాత అక్కడికి వెళ్ళాం. వెళ్ళినప్పటికే అక్కడ జనాలు రోడ్డు మీద ఎలా ఉన్నారంటే sir, you believe me or not, అసలు ఒక క్యాబినెట్ మినిస్టర్ చచ్చిపోయినా అంత జనం రారేమో సార్.
okay, అవును, అంతమంది ఉన్నారు.
పోనీ అలాగని చెప్పి అతను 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 పుట్టింది కడపలో, ఏ అతను పెరిగింది హైదరాబాద్ లో, పెళ్లి చేసుకున్నది నార్త్ ఇండియా అమ్మాయిని, బిజినెస్లన్నీ అమెరికాలో ఉన్నాయి, రాజమండ్రిలో చచ్చిపోయాడు.
అవును, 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 అవును.
పోనీ ఇప్పుడు ఇదే హైవే మీద నాకు ప్రకృతి వేదిక అని చెప్పి రిసార్ట్ ఉంది సార్. అక్కడ మేము తరచుగా హైవే మీద అనేటప్పటికి వెళ్తూ ఉంటాం, బోల్డ్ యాక్సిడెంట్లు చూస్తూ ఉంటాం.
అవును.
ఏ యాక్సిడెంట్ కి కూడా ఇంతమంది రాలేదు సార్. అయ్య బాబోయ్ అదేం జనం, ఏది మార్నింగ్ నైన్ ఓ క్లాక్ చెప్తున్నాను నేను.
అవును.
ఆ రోజు morning nine o'clock, ten o'clock, eleven o'clock అనుకుంటా మేము, అంటే cannot remember the time, exact time.
Okay.
విపరీతమైనటువంటి జనం వచ్చేసారు సార్ అక్కడ. అసలు మీరు మీరు నేను చెప్తే ఏంటి అబ్బాయి ఇంత ఎగ్జాగరేట్ చేసి చెప్తున్నాడు అని మీకు అనుకోవచ్చు.
లేదు లేదు, చూసాం, మేము కూడా చూసాం.
దగ్గర దగ్గర ఐదు వేల మంది రోడ్డు మీద ఉన్నారు.
అవును.
సాయంత్రం అయ్యేటప్పుడు పదివేల మంది వచ్చేసారు.
అవును.
నెక్స్ట్ రోజుకి ముప్పై వేల మంది వచ్చేసారు.
అవును.
వీళ్ళందరినీ ఎవరు పిలిచారు sir? It is not you, it is not me, or అతనికి ఏం సంఘం లేదు.
అవును. అవును.
Agitation has come.
అవును.
సి వీళ్ళందరూ వాళ్ళ వైఫ్ జెసికా పగడాలు చెప్తూ వచ్చారా, లేకపోతే వాళ్ళ బ్రదర్ చెప్తూ వచ్చారా?
అవును. వాళ్ళు కూడా ఎవరికి తెలియదు కదా సాధారణంగా.
నిన్న కాక మొన్న వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చి they are saying మీరు దీంట్లో స్పీడ్ అవ్వద్దు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును. అవును.
I felt very disappointment.
ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది అని కూడా అన్నారు వాళ్ళు.
See, ప్రభుత్వం మీద నమ్మకం ఉండడంలో తప్పు లేదు, ఉండొచ్చు.
అవును.
సి, ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ తప్పుదారి పట్టిస్తుంది అనేది మనం అప్పుడే ఎస్టాబ్లిష్ చేయలేం.
హ్మ్. అవును.
కానీ ఇక్కడ చాలా బేసిక్ థింగ్ ఏంటంటే, అసలు హస్బెండ్ చనిపోయినప్పుడు he did not do these kind of agitations under the call of his wife.
హ్మ్. హ్మ్. అవును.
This is an independent individual agitation.
అవును.
You need to respect what is coming from public.
Yes.
At the very same time, at the at the very same time, now Praveen Pagadala is not the husband of Jessica Pagadala.
హ్మ్. హ్మ్. హ్మ్.
His death is, అతని డెత్ ని కమ్యూనిటీ ఓన్ చేసుకుంది, కమ్యూనిటీ ఓన్ చేసుకుంది.
అవును. అవును. ఖచ్చితంగా. హ్మ్.
So she need to respect community, Christian community, అంతే.
అవును. హ్మ్. సరే, సరే. ఇప్పుడు ఓవరాల్‌గా ఇప్పుడు ఈ మూడు రోజుల నుంచి ఇదిగో ఈ రోజు, ఇదిగో ఈ రోజు చెప్తాం అని చెప్పి వస్తుంది. పోలీసులైతే అఫీషియల్‌గా ఎక్కడా చెప్పలేదు గానీ, మనకి కొన్ని మీ
Sir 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 off the record I have information, off the record information, <laughs> but if you don't quote me, this is legal information, and you don't quote me that this is proper proper statement, I will tell you what is happening.
yeah! హ్మ్. Okay. హ్మ్. హ్మ్. Okay.
ఈ డాక్టర్స్ అయితే డెఫినెట్ గా సస్పిషియస్ ఇంజరీస్ అని ఐడెంటిఫై చేశారు సార్.
హ్మ్. ఓకే.
ఇది లోపాయి గారిగా మాకు తెలిసినటువంటి నిజం.
హ్మ్.
పోలీసులు సస్పిషియస్ ఇంజరీస్ అని కానీ ఇచ్చారంటే మేము చచ్చిపోతాం, దయచేసి ఇవ్వద్దని చెప్పి నాటకాలు ఆడి దీన్ని ప్రాసెస్ ని డిలే చేస్తూ వాళ్లే ఈ తప్పుడు వీడియోలు సమ్ ఇండివిజువల్స్ చేత రిలీజ్ చేస్తున్నారు అనేది మా అభిప్రాయం.
హ్మ్. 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 ఓకే. సరే, ఇదే జరిగితే మీ యొక్క యాజిటేషన్ గాని, మీ యొక్క పోరాటం గాని, ఉద్యమం గాని ఎలా ఉండబోతుంది?
అది మేము చూత్రికాం కదా సార్. ఇప్పుడు మలకపల్లి అని చెప్పి కొవ్వూరు దగ్గర గెడ్డం అబ్బులు అని చెప్పి ఒక మాదిగ వెరీ స్మాల్ ఫ్యామిలీని మా ఫాదర్ దగ్గరకు వచ్చి, అయ్యా డబ్బులు కూడా లేవు, మా అబ్బాయిని చంపేశారంటే ఎఫ్ఐఆర్ రూపాయలు చూపించిన తర్వాత లేదు లేదు ఇది this is unfortunate, లేదు అనుకోకుండా చచ్చిపోయాడు అని చెప్పి పోలీసులు అందరూ కూడా కేసు ఎస్టాబ్లిష్ చేశారు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆరు నెలల తర్వాత కప్పెట్టిన బాడీని బయటికి తీయించారు హర్ష కుమార్ గారు.
హ్మ్. అవును.
తీయించి మరీ కేసుని రీఎస్టాబ్లిష్ చేయించారు.
అవును.
మీరు చూద్దరిగాను కదా, మా మా లీగల్ టీం ఏమి చిన్న లీగల్ టీం కాదు sir.
రీపోస్ట్ మార్టం చేసి. అవును. అవును. హ్మ్.
Each and every one is going to go behind the bars.
Okay.
Yes, మేము ముందుగానే చెప్తే the secret will be out.
Okay అండి. మొ అవును.
Let the government do what they are doing.
హ్మ్.
Why this government employees are taking salaries, లేదంటే why these people are taking, retired people are taking pensions.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
Let us do their job, we will show when the time comes.
Yes. హ్మ్.
అది సార్.
రైట్ శ్రీరాజ్ గారు చాలా ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీకు నెంబర్ వన్ న్యూస్ తరపున ప్రత్యేకమైనటువంటి.
Sir sir thank you sir.
మొత్తానికైతే ఎన్నో అనుమానాలు. ఇప్పుడు మనం మాట్లాడినటువంటి ఆయన జీవి హర్ష్ కుమార్ కుమారుడు శ్రీరాజ్, జీవి శ్రీరాజ్, అతను కూడా న్యాయ పోరాటం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏ మాత్రం తేడా వస్తే మాకు అనుమానాలు ఉన్నాయి, అనుమానాలకు సంబంధించి రెక్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం అనేది వారి యొక్క డిమాండ్. చూడాలి మొత్తానికైతే ఈ praveen pagadala అనుమానాస్పద మృతి కేసుకు సంబంధించి ఎన్ని ట్విస్ట్లు, ఎన్ని రకాలైనటువంటి సీసీ ఫుటేజ్ ఇంకా బయటపడతాయనేది చూడాలి. ఇక్కడ మేము సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్ మా ఉద్దేశం కూడా పోలీసు వ్యవస్థపై లేకపోతే ఎవరిపైన కూడా క్రైస్తవ సమాజంపై ఒక రకమైనటువంటి వ్యతిరేకతగా మేము మాట్లాడట్లా, ఉన్నది ఉన్నట్లు బయట పెట్టండి. ఎందుకనంటే ఒక ప్రముఖ పాస్టర్గా ఆయన ఒక మంచి వ్యక్తిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించినటువంటి pastor praveen pagadala అనుమానాస్పద మృతి విషయంలో ఏం జరిగింది? రోడ్డు ప్రమాదం అయితే రోడ్డు ప్రమాదం, అనుమానాస్పద మృతి అయితే అనుమానాస్పద మృతి. ఎందుకంటే శరీరంపై గాయాలు ఉన్నాయని చెప్పి వారే చెప్తున్నారు పోలీసులు కూడా. కాబట్టి మరి మర్డరా అనేది బయట పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ టాపిక్పై మీ విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.